sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈ కలియుగంలో sai సద్గురు అనేటువంటి దైవం లేకపోతే జీవుడు గతి మరింత దారుణంగా ఉండేది. ఈరోజు కలియుగంలో మనుషులు సంస్కారవంతులు కావడానికి, సహనంతో జీవించడానికి ప్రధానమైనటువంటి పాత్ర భూమిక శ్రీ సాయిబాబా. ఈరోజు మనలో మన మార్పును చూసుకుంటేనే అది అర్థమవుతుంది కదా. సాయిబాబాకు ఇష్టం లేనటువంటి పని మనం చేయకూడదు. సాయిబాబాను ప్రేమించేటువంటి మనం ఇతరులను ద్వేషించకూడదు. ఇవి కనీస ప్రాథమికమైనటువంటి సంస్కారాలు. ఈ సంస్కారాలు మనకు తెలియకుండానే అత్యంత సులువుగా మనకు అబ్బుతాయి. దేని వలన? baba యొక్క ప్రేమ చేత, వారి కరుణలో ఓలలాడడం వల్ల ఇవన్నీ కూడా మనకు అనుభవపూర్వకంగా అనుభవమై మన జీవితంలో ఇవి మనకు గొప్ప ఆభరణాలుగా తయారవుతాయి. కలియుగంలో జీవుడు దీనుడిగా, హీనుడిగా, మూర్ఖుడిగా, సంస్కారాలు లేనివాడిగా, అసలు ఏమాత్రం కూడా దయాగుణం లేనటువంటి జీవుణ్ణి ఉద్ధరించడానికి శ్రీ సాయిబాబా అనేటువంటి అవతారం ఏర్పడింది. అంతేకాదు, యజ్ఞయాగాదులు కూడా చేయలేనటువంటి మనలాంటి అమాయకుల కోసం, కనీసం భక్తి కూడా లేనటువంటి అమాయక జీవుల కోసము వారిని ఉద్ధరించడానికి శ్రీ సాయిబాబా ఈ భూమిపైన అవతరించారు. ఈరోజు మనందరినీ ఉద్ధరించడానికి baba ఎంత శ్రమపడి ఉంటారు. మనం అందరం కూడా అనుకుంటాము baba మనల్ని ఒడ్డున చేరుస్తాడు, సచ్చరితలు కూడా చదువుకుంటాం, కాళ్లకు తడి అంటకుండా భవసాగరాన్ని baba దాటిస్తారని చెప్పి. ఇది ఎలా సాధ్యం? ఇది మనం సాధించుకోవడానికి ఏం చేయాలి? ఇక్కడ baba మన సంసార నావను నడిపేటువంటి నావికుడవుతారు. మరి నౌకను నడిపేటువంటి నావికుడికి తగు మూల్యం చెల్లించుకోవాలి కదా, తగు దక్షిణ సమర్పించుకోవాలి కదా. ఆ దక్షిణ ఎలా సమర్పించుకోవాలి? వారి కథను గౌరవ శ్రద్ధలతో మనం పారాయణ చేస్తే, అధ్యయనం చేస్తే అదే వారికి మనం సమర్పించుకునేటువంటి దక్షిణ. బాగా గుర్తుపెట్టుకోండి, baba కృతజ్ఞత ఎలా చెప్పాలి మనం, బాబాకు కృతజ్ఞతను ఎలా సమర్పించుకోవాలంటే కేవలము వారి యొక్క కథాశ్రవణం గౌరవ మర్యాదలతో మనం పారాయణ అధ్యయనం చేస్తే అదే వారికి చెల్లించేటువంటి మూల్యం, అంతకు మించినటువంటిది లేదు. baba ఎంత దయామయుడంటే ఒక పనికిరానటువంటి పెంట కుప్పనే ఈరోజు పుణ్యధామంగా మార్చాడు. అటువంటిది ఎందుకు పనికిరానటువంటి మనల్ని ఉద్ధరించడం వారికి అసాధ్యమవుతుందా?
చాలా సింపుల్ కదా. ఏ విధంగా అయితే షిరిడీ వాసులంతా కూడా ఒక గొయ్యిలో పెంటను వేసేటువంటి వారు, చెత్తా చెదారం అంతా కూడా. baba ఎప్పుడూ కూడా ఏకాంతంగా నిర్భయంగా 16 ఏటి నుండే baba ఎంతో నిర్భయంగా ఉండేటువంటి వారు, ఎప్పుడు ఏకాంతంగా ఉండేటువంటి వారు. వారు రెండోసారి షిరిడీకి వచ్చినప్పుడు ఆ గ్రామానికి డంపింగ్ యార్డ్ లాంటి ఆ గుంతలో వారు ఎప్పుడూ కూడా పడుకునేటువంటి వారు. baba అక్కడ పడుకుంటున్నారు కదా అని చెప్పి అక్కడ చెత్త వేయడం మానేస్తారు. అంటే మనుషుల్లో మార్పు వచ్చింది కదా, సద్గురువు పట్ల గౌరవం పెరిగింది కదా. వారు ఉండేటువంటి చోట మనము చెత్తా చెదారం వేయకూడదనేటువంటి బుద్ధి కలిగింది కదా. అదేవిధంగా ఆయన మన మనస్సుల్లోకి వచ్చిన తర్వాత, మన హృదయాల్లో కొలువైన తర్వాత చెత్త ఆలోచనలను, అనవసరమైనటువంటి చెదారాన్ని మన హృదయంలో మన మనస్సుల్లో పోగు చేసుకోకూడదనేటువంటి దాన్ని మనం గమనించాలి. నెంబర్ 1. నెంబర్ 2, అక్కడ జనులు చెత్త వేయడం మానేశారు, వారిక మారిపోయారని చెప్పి baba ప్రదేశాన్ని వదలలేదు. ఆ ప్రదేశాన్ని చదును చేసి బంతి చామంతి మొక్కలను తెచ్చి, గులాబీలను తెచ్చి అద్భుతమైనటువంటి పూల తోటను అక్కడ ఏర్పాటు చేశారు. అది నందనవనమైంది. ఆ తర్వాత ఆ స్థానమే వారి సమాధి స్థానమైంది. ఆ స్థానంలోనే ఈరోజు baba యొక్క దేహం సేద తీరుతుంది. baba అన్నింటినీ కూడా ముందుగానే నిర్ణయించుకున్నారు, వారి అవతార ప్రస్థానంలో ఏదేది జరగాలి. అదేవిధంగా తను ఏ భక్తుడి హృదయంలో అయితే కొలువవుతాడో ఆ కొలువైనటువంటి భక్తుడి జీవితము ఖచ్చితంగా ఆయా స్థాయిల్లో ఉన్నతమైనటువంటి మార్పులు తీసుకురావాలని చెప్పి baba ముందుగానే నిర్ణయిస్తారు. అందుకనే బాబాను ఆశ్రయించినటువంటి మనందరికీ కూడా baba అద్భుతమైనటువంటి సంస్కారాలను అలవరుస్తారు. baba దగ్గర మనం నేర్చుకోవాల్సినటువంటిది మన జీవితానికి కావలసినటువంటి ఒక మంచి సంస్కారాలను, మన జీవితాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్తే, ఏ విధంగా మన జీవన యానం ఉంటే మన యొక్క జీవితం పరమార్థానికి దగ్గరవుతుంది, మన జీవితం సార్థకతమవుతుంది అనేటువంటిది బాబాకు తెలుసు. అందుకనే ప్రతి భక్తుడి జీవితంలో అనేక మలుపులు ఉంటాయి. ప్రతి భక్తుడి జీవితంలో పరిణితి స్థాయి పెరుగుతూనే ఉంటుంది. అది పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇదే అధ్యాయంలో అద్భుతమైనటువంటి ప్రస్తావన ఉంటుంది కదా. నానాసాహెబ్ చందోర్కరు భగవద్గీతను, అనేక గ్రంథాలను కంఠస్థ చెప్పగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వారు. ఎప్పుడూ కూడా పవిత్ర భగవద్గీతను వారు ఎప్పుడూ వల్లిస్తూ ఉంటారు. వారి కంఠంలో అది నిత్యము కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మనస్సు కూడా గీతా భాష్యాన్ని ఎప్పుడూ వల్లవేస్తూ ఉంటుంది. అటువంటి నానాసాహెబ్ చందోర్కరు బాబాకు పాదసేవ చేస్తుండగా గీతలోని శ్లోకాలను స్మరణ చేసుకుంటూ ఉంటారు.
ఆ సందర్భంలో baba అడుగుతారు, నానా ఒక్కడివే ఏదో గొనుక్కుంటున్నావు, ఏదో అది నాకు కూడా చెప్తే నేను కూడా వింటాను కదా అంటారు. సాధారణంగా నానా గొప్ప పాండిత్యం కలిగినటువంటి వారు అనుకుంటారు, భగవద్గీతలోని శ్లోకాలు బయటికి చదివితే baba కి ఏమర్థమవుతాయి, అందుకని మనసులోనే చదువుకోవడం మంచిదని చెప్తామని మనసులోనే చదువుకుంటారు. కానీ సర్వంతర్యామి అయినటువంటి baba, సర్వకాలాలలో ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి ఆయన తన పక్కనే ఉన్నటువంటి నానాసాహెబ్ మనస్సులో ఏమి వల్లె వేసుకుంటున్నారనేటువంటి విషయం తెలియకుండా ఉంటుందా? దాదాపు గంట గంటన్నర సేపు నానాసాహెబు భగవద్గీత శ్లోకాలను వల్లె వేసుకుంటున్నా సరే సరిగ్గా వారు ఏది బోధించదలుచుకున్నారో ఆ శ్లోకం నానాసాహెబ్ వల్లిస్తుండగానే baba అడుగుతారు. ఆ సందర్భంలోనే నానాసాహెబు గీతలో ఉన్నటువంటి జ్ఞానం, కర్మ, సన్యాసం మరియు బ్రహ్మార్పణ యోగం గురించినటువంటి అధ్యాయాలను నానా స్మరిస్తూ ఉంటారు. సర్వం కర్మ అఖిలం పార్థజ్ఞానే పరిసమాప్యతే అనేటువంటి శ్లోకాన్ని నానాసాహెబ్ వల్లవేస్తూ ఉంటారు. ఇది భగవద్గీతలోని చతుర్థాధ్యాయంలో 33వ శ్లోకం. అది ముగిసిన తర్వాత 34వ శ్లోకాన్ని నానాసాహెబు వల్లవేస్తుండగా baba అడుగుతారు. ఆ పద్యము తద్విత్ ప్రణిపాత అనేటువంటి శ్లోకం. 34వ శ్లోకం వద్ద baba అడగగానే నానాసాహెబ్ యొక్క పఠనం అక్కడ ఆగిపోతుంది. baba అడుగుతారు, నానా అదేదో నాకు చెప్తే నేను కూడా విని సంతోషిస్తాను కదా అంటే, నానాసాహెబు అప్పుడు ఆ శ్లోకాన్ని పైకి చదువుతారు. తద్విత్ ప్రణిప్రాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షించితే జ్ఞానం జ్ఞానినం తత్వదర్శనం అనేటువంటిది ఆ శ్లోకం. ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని చెప్తుంటాడు, గురు చరణాలకు సాష్టాంగం చేసి గురు సేవకు జీవితాన్ని అంకితం చేసి గురువును ఆదరంగా ప్రశ్నించే వారికి జ్ఞానులు జ్ఞానార్థాన్ని ఉపదేశిస్తారు అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో గురువుకు చెప్పినటువంటిది. ఎవరైతే ప్రేమగా గురుచరణాలకు ప్రణామం చేసి గురుసేవ చేస్తారో ఇవి జ్ఞాన సముపార్జనకు సాధనాలు అర్జున. ఈ మార్గంలో తత్వదర్శులైనటువంటి జ్ఞానులు జ్ఞానాన్ని ప్రాప్తింపజేసి నీకు దారిని చూపుతారు అని అంటారు.
baba దీనిలో మొదటి లైన్కు సమ్మతిస్తారు. రెండో లైను అంటే తత్వదర్శులు జ్ఞానాన్ని ఉపదేశిస్తారు అనేటువంటి దాన్ని మరొకసారి దాన్ని చదివి చెప్పు అని అంటాడు. అప్పుడు నానాసాహెబ్ చదివినప్పుడు baba అంటారు, జ్ఞానానికి ముందు అవగ్రహం ఉంది కదా, అవగ్రహం దగ్గర ఆబెట్టి చదువు baba, అప్పుడు అజ్ఞానం అవుతుంది అని అంటే, లేదు నువ్వు ఒకసారి చదువు అని అంటారు. అప్పుడు నానా అంటారు, baba శంకర భాష్యం అదే చెప్తుంది, మధుసూదనులు అనేక మంది యోగులు రాసినటువంటి మేధావులు రాసినటువంటి అర్థము ఎందులో చూసినా అదే బోధపడుతుంది అని అంటే, నానా నా యొక్క మాటలు నిరార్థకమని కొట్టేయకు, అలా అని చెప్పి ముందు చెప్పినటువంటి వారు చెప్పింది తప్పుగా నేను భావించట్లేదు, ఒక్కసారి చదువు చూడు అని అంటారు. అప్పుడు ఆ అవగ్రహాన్ని వేసి చదివితే జ్ఞానం ముందు అజ్ఞానం అనేటువంటిది వస్తుంది. దానికి baba చెప్పినటువంటి అద్భుతమైనటువంటి వివరణ ఏమిటో తెలుసా? జ్ఞానం అనేటువంటిది ఉపదేశించేటువంటి వస్తువు కాదు. జ్ఞానం అనేటువంటిది గర్భానికి మావి చుట్టుకున్నట్టు, అదేవిధంగా అగ్నిని కప్పినటువంటి బూడిద వలె ఎప్పుడూ కూడా జ్ఞానం ప్రకాశంగానే ఉంటుంది మనలో, మన ఇన్బిల్ట్గా ఉండేటువంటిది. కేవలము అజ్ఞానం అనేటువంటి ఆ పొరను తొలగించుకుంటే, అజ్ఞానం అనేటువంటి పొరను తొలగించుకొని అనుభవపూర్వకంగా జ్ఞానాన్ని తెలుసుకోగలిగితే అదే అసలైనటువంటిది. జ్ఞానం అనేటువంటిది, జ్ఞానబోధ అనేటువంటిది ఒకరు ఉపదేశించేటువంటి వస్తువు కాదు. ఎందుకంటే బంగారము మొదట పైనంతా కూడా దుమ్ము బట్టుంటుంది. ఆ దుమ్మును తొలగిస్తేనే కదా మిలమిల మెరిసేటువంటి బంగారం కనిపిస్తుంది. అదేవిధంగా జ్ఞానాన్ని మనకు మనమే అజ్ఞానం అనేటువంటి పొరతోటి కప్పివేయ ఉంటుంది. ఆ అజ్ఞానం అనేటువంటి పొరను తొలగించుకున్నప్పుడు అప్పుడు నీకు జ్ఞానం ప్రకాశిస్తుంది అనేటువంటి విషయాన్ని baba ఇక్కడ నానాసాహెబ్కు అత్యంత సులభంగా వివరిస్తారు. గీతలో కూడా భగవానుడు ఇదే చెప్పాడు, అజ్ఞానాన్ని తొలగించుకుంటే జ్ఞానం ప్రకాశిస్తుంది. కాబట్టి నాచుతో కప్పబడ్డటువంటి నీరు ఎంత పరిశుద్ధంగా ఉంటుందో ఆ నాచును తొలగిస్తే ఆ నీటి యొక్క పరిశుద్ధత కనిపిస్తుంది. అదేవిధంగా నిన్ను కప్పబడ్డటువంటి అజ్ఞానాన్ని నువ్వు తొలగించుకోగలిగితే శుద్ధమైనటువంటి జ్ఞానం నీలో ప్రకాశిస్తుంది అని చెప్పి baba ఇక్కడ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలా గొప్ప సత్యాన్ని baba మనకు చెప్పారు. చాలామంది ఈరోజు మనము జ్ఞానం కోసం, ఉపదేశం కోసం, ధ్యానం కోసం, రకరకాలైనటువంటి సాధనాల కోసము ఎక్కడో వెళ్ళి ఏదో సాధన చేస్తే మనకు వస్తుందని చెప్పి మనం అనుకుంటాం. కాదు, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకుంటే ఆ అజ్ఞానం తొలగించడానికి ఏ డాక్టరు శస్త్రచికిత్స చేయడు, ఏ గురువు ఎంత బోధించినా సరే నీ మనస్సుకు తడితేనే, అది అనుభవపూర్వకంగా నువ్వు అనుభవిస్తేనే అది తెలుస్తుంది. బోధ వల్ల లేకపోతే ఇతరత్ర సాధన వల్ల దేనివల్ల కూడా జ్ఞానం అనేటువంటిది ప్రకటితం కాదు. జ్ఞానం అనేటువంటిది నీ ఇన్బిల్ట్గా ఉన్నటువంటిది. ఆ ఇన్బిల్ట్గా ఉన్నటువంటి జ్ఞానాన్ని ఈ కలియుగంలో మాయా అనేటువంటి కవచం కప్పివేస్తుంది. ఆ మాయా అనేటువంటి కవచాన్ని నువ్వు తొలగించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతావు. జ్ఞానం ఒకరు సంపాదిస్తే మనం స్వీకరించేటువంటిది కాదు, జ్ఞానం బోధిస్తే వచ్చేటువంటిది కాదు. ఈ సత్యాలను మనందరము కూడా గ్రహించాలనే baba నానాసాహెబ్ చందోర్కర్ను ఒక సాధనంగా చేసుకొని తద్వితేన ప్రణిప్రాతే అనేటువంటి ఆ శ్లోకం ద్వారా మనకు అద్భుతమైనటువంటి బోధ చేశారు. ఎందుకంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలనేటువంటి కోరిక కూడా మాయ. ఆ జ్ఞాన సముపార్జన కోసం ఎవరినో ఆశ్రయించాలనేటువంటిది కూడా మాయ. ఈ మాయను ఇంత బలవత్తరంగా మనము కప్పుకొని ఉంటే ఇక నీలో జ్ఞానం ఏ విధంగా ప్రకాశిస్తుంది? ఈ విషయాన్ని అందరము కూడా గమనించాలి. baba చెప్పేటువంటి ప్రతి విషయము కూడా మనం అనుభవపూర్వకంగా తెలుసుకొని దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు, గురు వచనాలను మనం జీర్ణించుకున్నప్పుడు, గురువు యొక్క అంతరంగాన్ని మనం తెలుసుకున్నప్పుడు, గురు కథాశ్రవణాన్ని నిత్యము స్మరణ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా జ్ఞాన ప్రకాశం కలుగుతుంది. దానికోసం ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు భగవంతుడు, జ్ఞాని అయినా సరే అర్జునుడికి ఏం చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ? గురు సేవ చెయ్యి, తత్వజ్ఞానుల వద్దకు వెళ్ళు, ఖచ్చితంగా నీకు జ్ఞానం అనేటువంటిది అవగతమవుతుంది అని చెప్పారు. తనే బోధించవచ్చు కదా, బోధించలేదు. బోధిస్తే బోధపడేటువంటిది జ్ఞానం కాదు, ఇస్తే వచ్చేటువంటిది జ్ఞానం కాదు. అందుకనే గురు సేవ, గురు వచన అమలు, తత్వదర్శుల యొక్క సాంగత్యం. తత్వదర్శులు సద్గురువులు కూడా దేనిని బోధించరు. బోధించేటువంటి గురువు దగ్గర మనకు అనుభవం దొరకదు. అనుభవపూర్వకంగా తెలుసుకునేటువంటి బుద్ధిని ప్రకాశింపజేసేటువంటి సద్గురువు వద్ద మాత్రమే మన జ్ఞానం మనకు మనం తెలుసుకోగలుగుతాం. అంతే తప్ప బోధనతోటి, ఉపన్యాసాలతోటి, లేకపోతే ఇతరత్ర సాధనలతోటి జ్ఞానాన్ని మనము పొందలేమనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా baba చెప్పారు ఇక్కడ. కాబట్టి మనం జ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం సద్గురువు యొక్క వచనాలను నిత్యము స్మరించాలి. ఆ వచనాలను వాటిని అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. గురు కథాశ్రవణాన్ని నరనరాన జీర్ణించుకున్నప్పుడు జ్ఞానానికి పట్టినటువంటి ఆ దుమ్ము తుక్కు పూర్తిగా కూడా కనుమరుగైపోతుంది. అజ్ఞానాన్ని వేళ్లతో సహా పీకి వేసేటువంటి వారే సద్గురు.
సద్గురువు తప్ప అజ్ఞానాన్ని ఎవరూ కూడా నశింపజేయలేరు. baba ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నేను అనేటువంటి అహంకారం తొలగిపోవడమే జ్ఞాన ప్రకాశానికి సూచిక అనేటువంటిది. చాలామందికి మనకు నేను, నాది, నేనిచ్చాను అనేటువంటిది ఎప్పటికీ తొలగిపోదు. ఆ తొలగిపోనంత కాలం అజ్ఞానం అనేటువంటిది అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు చేసేటువంటిది, నేను చెప్పేటువంటిది నాది నేను అనుకున్నప్పుడు రెండవ రోజే ఇది పూర్తిగా నా నుంచి దూరం అయిపోతుంది. ఏదైనా సరే మన జీవితంలో నాది నేను, నేను చేస్తేనే అనేటువంటిది కలిగినటువంటి చోట జ్ఞానం ఉండదు. జ్ఞానం నీకు ఆత్మ సాక్షాత్కారానికి అది దోహదపడాలి. చాలా చోట్ల ఏం జరుగుతుందంటే జ్ఞానం మళ్ళీ మనల్ని ప్రమాదంలోకి నెట్టివేస్తుంది. జ్ఞాన సంపన్నులు మోసపోతూ ఉంటారు. అందుకనే శ్రీ sai సచ్చరితలో baba చెప్తారు, జ్ఞాన సంపన్నులు మోసపోయే చోట భక్తులు నిలదొక్కుంటారు. ఎందుకంటే భక్తుడికి జ్ఞానంతో సంబంధం లేదు, కేవలం ప్రేమ వాత్సల్యంతో సంబంధం. కాబట్టి జ్ఞానులు ఓడిపోయే చోట భక్తులు నిలదొక్కుంటారు. ఎందుకని భక్తులు నిలదొక్కుంటారు? ఎప్పుడూ కూడా వారి యొక్క స్మరణ హరిచరణాలపైన, గురునామ స్మరణ పైన ఉంటుంది. జ్ఞానులు కాస్త జ్ఞానాన్ని సంపాదించగానే వారికి నేను అనేటువంటి అహంభావం పెరుగుతుంది. వారు నేను అనేటువంటి దాన్ని ధ్యానిస్తారు. భక్తులు కేవలం హరిచరణాలను, గురువచనాలను స్మరిస్తూ ఉంటారు. అందుకనే భక్తుడు ఎప్పటికైనా విజయాన్నే సాధిస్తాడు. జ్ఞాని ఎప్పుడో ఒక చోట తను ఓడిపోక తప్పదు. జ్ఞానము కంటే కూడా భక్తే ప్రధానమైనటువంటిదని చెప్పి శ్రీ sai సచ్చరిత మనకు చెప్తుంది. నేను నిత్య జీవితంలో నువ్వు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలనేటువంటి ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటే చాలు. అంతే తప్ప జ్ఞాన సంపదతోటి అహంకారాన్ని తెచ్చుకోకూడదు. జ్ఞాన సంపద నాకే నేనే కలిగి ఉన్నాను, నా జ్ఞానం ముందు ఇతరులందరూ కూడా ఎందుకు పనికిరాని వారు అనేటువంటి అహంకారం పెరిగినప్పుడు నీలో ఉద్భవించినటువంటి జ్ఞానం ఎందుకు పనికి రాకుండా పోతుంది. నువ్వు పారమార్థికంగా నేను అనేటువంటి దాన్ని పెట్టుకొని జ్ఞానులు ఓడిపోతే వారు సాధించేటువంటిది ఏమీ ఉండదు. కానీ భగవద్భక్తులు, సద్గురువు ఆశ్రితులు తమ జీవితానికి కావలసినటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని ఎలా నడవాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, సద్గురువు యొక్క సేవలో ఎలా ఉండాలనేటువంటి ఈ పరిమితమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి వారికి నేను అనేటువంటి అహంకారం రాదు. మేము, మనము, మనందరము అనేటువంటి ఒక ప్రేమ బంధమే ఏర్పడుతుంది. అందుకనే baba ను ఆశ్రయించినటువంటి వాళ్లకు జ్ఞానం కంటే కూడా, జ్ఞాన సంపద కంటే కూడా గురు చరణాల దర్శనం, గురు వచనాల స్మరణం, గురు కథా సంకీర్తనం, ఇవి ఉంటే చాలు జ్ఞానం అనేటువంటిది స్థిరంగా ఉంటుంది. భగవద్గీతలోని తద్వితేన ప్రణిపాతే అనేటువంటి ఆ శ్లోకానికి అర్థం తెలుసుకున్నటువంటి నానాసాహెబు baba చరణాలపైన పడి, baba గర్వహంకారాలు లేనటువంటి పాండిత్యాన్ని నాకు అనుగ్రహించండి అని చెప్పి కోరుకుంటాడు. ఈ విధంగా baba వారి అవతార కార్యంలో వారు చేయాల్సినటువంటివన్నీ కూడా తమ భక్తులకు ఏ ఏ సమయాల్లో దేనిని అందించాలి, ఒక తన వద్దకు వచ్చినటువంటి ప్రతి భక్తుల్ని కూడా ఒక యూనిట్గా అందరినీ ఒకే రకంగా చూడు baba. ఒక్కొక్కరి యొక్క పరిణితిని బట్టి, ఒక్కొక్కరిని 1 to 1 వారి యొక్క పరిణితిని బట్టి. ఎందుకంటే దాస్గన్ మహారాజ్కు ఎట్లా చెప్పాలో అలానే చెప్తాడు, నానాసాహెబ్కి ఎలా చెప్పాలో అలానే చెప్తాడు, కాకా సాహెబ్కి ఎలా చెప్పాలో అలానే చెప్తాడు, శ్యామాకు ఎలా చెప్పాలో అలానే చెప్తాడు. అందరినీ కూర్చోబెట్టి కుళ్ళుగుత్తగా ఎవ్వరికీ baba బోధ చేయడు. ఎవరి పరిణితిని బట్టి, ఎవరి జ్ఞానాన్ని బట్టి, ఎవరికి కావలసిన దాన్ని బట్టి వారికి baba అనుగ్రహిస్తూ ఉంటారు, ఉపదేశిస్తూ ఉంటారు. సత్పురుషులు సద్గురువులు ఎప్పుడూ కూడా చాకచక్యంగా వ్యవహరిస్తారు. సద్భక్తులకు బోధ చేసే దగ్గర నుంచి, వారి జీవితాలను నిర్దేశించే దగ్గర నుంచి, సత్పురుషులు వారి శరీరాన్ని వదలాల్సినటువంటి విషయంలో కూడా ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తారు. baba కూడా అంతే చాకచక్యంగా వ్యవహరించారు. ఈ అధ్యాయంలో మనకు బూటీకి మరియు శ్యామాకు ఇద్దరికీ స్వప్నంలో కనిపించి వాడాను నిర్మించండి అనేటువంటి ఆజ్ఞ ఇస్తాడు. ఇద్దరూ కూడా దీక్షిత్ వాడాలో పడుకుని ఉంటే స్వప్నంలో వాడా కట్టమని చెప్పి ఇద్దరి స్వప్నాల్లో చెప్తే శ్యామ లేచి ఏడుస్తాడు. బాబాకు తెలుసు నేను పేదవాణ్ణి, నేను కట్టలేనని చెప్పి నాలాంటి వాడికి ఇటువంటివి అన్నీ ఎందుకు చెప్పాలి స్వప్నంలో? ఎందుకంటే శ్యామకు ఆ రోజు భక్తులకి ఏంటంటే baba స్వప్నంలో చెప్పాడా లేకపోతే జాగృతావస్థలో చెప్పాడా అనేటువంటి సంబంధం లేదు. baba స్వప్నంలో చెప్పినా జాగృతావస్థలో చెప్పినా అది సత్యమే, దాన్ని మనం చేసి తీరాలి. బూటి అంటాడు, నాకు కూడా అదే రకమైనటువంటి స్వప్నం కలిగింది అని చెప్పి. ఇద్దరూ వెళ్ళి baba దగ్గరికి వెళ్ళి బాబాని అడుగుతారు. శ్యామ అంటారు, baba ఇక్కడ మీరు నిశ్చింతగా కూర్చొని ఉంటారు, మమ్మల్ని స్వప్నంలో కూడా కలవర పెడుతూ ఉంటారు, ఇదేమి మీకు తగునా దేవా అని అడుగుతారు. ఏమైంది? నా ప్రదేశంలో నేను ఊరికనే కూర్చొని ఉంటే అనవసరమైనటువంటివన్నీ నాకెందుకు రుద్దుతావు శ్యామ అని చెప్పి baba అంటే, లేదు baba, మీరు ఎవరికో ఒకరి స్వప్నంలో ఆదేశం ఇస్తే వేరు, ఇద్దరికీ ఇచ్చారు వాడా కట్టమని చెప్పి, ఇప్పుడు వాడా కట్టాలా వద్దా అంటే నీకెందుకు చింత, బూటి వాడా కడతాడులే, దానికి సంబంధించినటువంటి పనులన్నీ నువ్వే చేసుకో అంటారు. ఆ విధంగా baba బూటీ ధనాన్ని పెడితే శ్యామా చేత ఆ పనులన్నీ చేయిస్తారు. ఆ భవనానికి కావాల్సినటువంటి పునాదిని శ్యామతో వేయిస్తారు. అదేవిధంగా అక్కడ బావిని శ్యామా చేతితో తవ్విస్తారు.
ఇలా భవన పనులు జరుగుతూ ఉంటే baba స్వయంగా లెండీకి వెళ్ళి వస్తూ అక్కడ నిల్చొని, ఆ కిటికీ ఇక్కడ పెట్టండి, తూర్పు వైపు గ్యాలరీ ఉంటే బాగుంటుంది, ఇక్కడ కూర్చోవడానికి అరుగులు కట్టండి, ఇలా నిర్దేశిస్తూ వస్తున్నారు. ఇక బూటీకి మరింత ప్రేమ పెరుగుతుంది baba పట్ల. అరే, నేను కట్టుకుంటున్నటువంటి ఈ వాడాకు baba దశాదిశా నిర్దేశనం చేస్తున్నాడు. అంతేకాదు, R&Bలో రోడ్లు భవనాల శాఖలో సూపర్వైజర్గా పనిచేసినటువంటి బాపు సాహెబ్ జోక్కు నిర్మాణ బాధ్యతలు చూసేటువంటి బాధ్యతను అప్పగించాడు. ఇంత ప్రేమ నా పైన అని చెప్పి అప్పుడు బూటికి ఇంకొక ఆలోచన వస్తుంది. ఇది వాడాలా కట్టుకున్నాననుకో, ఇది నా ప్రైవేట్ బిల్డింగ్ అవుతుంది. అలా కాకుండా మొదట అంటే గ్రౌండ్ ఫ్లోర్లో భూగృహంలో మురళీధరుని కోసం ఒక మందిరం కట్టాలి, ఆ తర్వాత పైన వాడా కట్టుకోవాలనుకుంటాడు. ఇదే విషయం శ్యామాకు చెప్పి వారి యొక్క అనుమతి తీసుకోమంటారు. ఒకరోజు శ్యామ లెండికి వెళ్ళి వస్తూ అక్కడికి వాడా పనులు జరుగుతున్నటువంటి సమీపంలోకి baba రాగానే baba కి చెప్తాడు, baba, బాపుసాహెబ్ బూటికి మరొక ఆలోచన కలిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక భూగృహాన్ని నిర్మించి ఇక్కడ ఒక గద్దెని నిర్మించి సింహాసనాన్ని ఏర్పాటు చేసి మురళీధరుణ్ణి ప్రతిష్ఠించాలనేటువంటిది బూటీ సంకల్పం. మరి మీ ఆజ్ఞ అయితేనే బూటీ దీన్ని నిర్మిస్తా అంటున్నారంటే ఇందులో సంశయం ఏముంది, మంచి కార్యమే కదా, కానీ అలాగే చేద్దామని అంటాడు. baba మరి పంచాంగం చూసి ముహూర్తం పెట్టమంటావా అంటాడు. పంచాంగం చూడాల్సిన అవసరం ఏముంది శ్యామ, ఇప్పుడు మంచి కాలమే, మంచి సమయమే, ఎల్లు కొబ్బరికాయ తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టు భూగృహానికి అంటాడు. చివరికి భూగృహానికి కూడా శ్యామా చేతనే కొబ్బరికాయ కొట్టిస్తాడు. ఆ విధంగా పనులు చకచకా జరిగిపోతూ ఉంటాయి. సత్పురుషులు తమ అవతార కార్య సమాప్తికి సంబంధించి ముందుగానే తమ భక్తులకు తెలియజేస్తారు, నన్ను ఇక్కడ ఉంచండి, లేకపోతే నా సమాధి స్థలం ఇదే అని చెప్పి సూచిస్తారు. baba ఏ క్షణంలో కూడా బూటీతో కానీ శ్యామాతో కానీ అనలేదు, రేపు నా దేహాన్ని ఇక్కడ ఉంచండి అని చెప్పి. ఏమనేటువంటి వారంటే, త్వరగా వాడ నిర్మాణం పూర్తి అయితే మనందరం ఇక్కడే కలిసి ఆడుకుందాం, కలిసి పాడుకుందాం, మన కలబోతలన్నీ కూడా ఇక్కడ కలిసి అందరము కలిసి ఉందాం ఇక్కడే అని చెప్పి baba అనేటువంటి వారు. సాధారణంగా అందరూ అనుకున్నారు ఏంటంటే baba ద్వారకామాయిలోనే ఉంటారు, కాకపోతే లెండికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు baba కొద్దిసేపు ఇక్కడ మనతో కలిసి కూర్చొని మాట్లాడతారు, అక్కడ సభామండపం సరిపోవట్లేదు కదా, ఇక్కడ baba తమ దర్బారు నిర్వహిస్తారేమో అని చెప్పి అనుకున్నారు తప్ప ఇక్కడ baba సమాధిని ఏర్పాటు చేయాల్సి వస్తుందని చెప్పి ఎవ్వరూ అనుకోలేదు. తన యొక్క దేహాన్ని ఉంచేటువంటి చోటుకు తానే స్వయంగా ఆ స్థలంలో నిలబడి శ్యామాచేత కొబ్బరికాయ కొట్టించారు. అన్నీ కూడా శాస్త్రోక్తంగానే చేయించారు. ఇట్లా రోజులు గడిచిపోతుంటాయి, వాడ సిద్ధమవుతుంది. కానీ baba ఆరోగ్యం రోజు రోజు క్షీణించడంతో బూటీ మనసులో కలవరం రేగుతుంది. అరే, ఇంత డబ్బు వెచ్చించి కడుతున్నాను, ఈ వాడా ప్రవేశానికి baba లేకపోతే ఎలా, baba కి ఏమన్నా అయితే ఎలా అని చెప్పి అనేక మంది కూలీలను, శిల్పులను త్వర త్వరగా షిరిడీకి పిలిపించి నాగ్పూర్ నుంచి, ముంబై నుంచి పనులు వేగవంతం చేస్తాడు. అయినా సరే baba ఆరోగ్యం కుదుటపడదు. బూటీ మనసులో దిగులు పెరిగిపోతుంది. కానీ చివరకు baba బూటీ నిర్మించినటువంటి మురళీధర్ కోసం స్థాపన కోసం ఏర్పాటు చేసినటువంటి అక్కడే వారి దేహాన్ని ఉంచారు. బూటీ ఏం కోరుకున్నాడు? నా యొక్క వాడా గృహప్రవేశానికి baba లేకపోతే ఎలా అనుకున్నాడు. కానీ ఆ గృహంలోనే baba ఉండిపోతాడని చెప్పి బూటీ అస్సలు అనుకోలేదు. ఆ వాడాలోనే baba ఉండిపోయారు. బూటీ జీవితాన్ని ధన్యం చేశారు. baba యొక్క లక్ష్యమే అది. తనను ప్రేమించేటువంటి భక్తుల జీవితాలకు ఎలా ధన్యత్వాన్ని తీసుకురావాలనేటువంటిదే baba ఆలోచన. వారి వద్దకు వచ్చినటువంటి ప్రతి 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 బిడ్డ యొక్క జీవితాన్ని ధన్యత్వాన్ని తీసుకొస్తాడు, మనందరినీ కూడా ఉద్ధరిస్తారు. ఈ కలియుగంలో మనలాంటి మూర్ఖులకు, హీనులకు, దీనులకు ఆయనే ఆధారం. ఈ హీన దీన మూర్ఖ సంస్కారాలను సమూలంగా నిర్మూలించి సత్సంస్కారాలను మనలో ఆయన నాటుతాడు. అందులో భాగంగానే ఈ విజయదశమికి మనకిచ్చినటువంటి baba ఒక గొప్ప బహుమానం ఏమిటంటే, మనందరము ఈ విజయదశమి అర్పణం సాకుతోటి మన పితృదేవతలను సంతృప్తిపరచుకునేటువంటి ఒక గొప్ప మహద్భాగ్యాన్ని baba మనకు అందించారు. అది ఎందుకు చేశారు, ఏమిటి, దాని యొక్క పర్యవసానాలు ఏమిటనేటువంటివి అది baba కు మాత్రమే తెలుసు. దయచేసి మీరందరూ కూడా ఈ సత్కార్యంలో పాల్గొనండి. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.